Hi yes, welcome to Eye T V Entertainments. హిందువులకు ekadasi తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణ శుక్లపక్ష ekadasi తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాకుండా శుభ ఫలితాలను పొందడానికి కూడా ఈ రోజున ఉపవాసం ఆచరిస్తారు. ekadasi వ్రతాన్ని ఆచరించడం వలన గత జన్మలో చేసిన పాపాలు నశిస్తాయనే నమ్మకం కూడా ఉంది. మరి ఆషాఢ మాసంలో వచ్చే tholi ekadasi గురించి, దాని ప్రాముఖ్యత గురించి, ఆ రోజు చేయవలసిన చేయకూడని పనులేంటి, మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో tholi ekadasi ఎప్పుడొచ్చింది అనే విషయాలన్నింటినీ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆషాఢ మాసంలో దేవశయని ekadasi లేదా tholi ekadasi రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. తొలి ఏకాదశిని దేవసేన ekadasi, పద్మనాభ ekadasi, హరిశయని ekadasi అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలోని ekadasi రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలో దేవోత్థాని ekadasi రోజున మేల్కొంటాడనే నమ్మకం కూడా ఉంది. అంతేకాకుండా tholi ekadasi నుంచి హిందువుల పండుగలు ప్రారంభమవుతాయని కూడా చెప్తారు. tholi ekadasi నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలన్నీ నిర్వహించరు. ఈ నెలలలో ఎక్కువ సమయం భగవంతుని పూజిస్తారు. దేవశయని ekadasi రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులు కూడా చాతుర్మాసం ప్రారంభిస్తారు. అంటే ఈరోజు సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయరు, ఒకే చోట ఉండి దేవుని పూజిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశిని ఈ సంవత్సరంలో అయితే జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ప్రారంభమై జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల వరకు ముగుస్తుంది. అంటే ఈ సంవత్సరం tholi ekadasi వ్రతాన్ని జూలై పదిహేడవ తేదీన జరుపుకుంటారు. ఈ రోజున ekadasi వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఇలా చేయడం వలన శ్రీహరి అనుగ్రహంతో పాటు జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. మరి ఈ రోజున ఏం చేయాలి అంటే tholi ekadasi రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ekadasi ఉపవాసం చేస్తారని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం కూడా పాటించాలి. అంతేకాకుండా ధనం, ధాన్యాలు, వస్త్రాలు ఎవరికి వీలైనంతలో వాటిని దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా సమర్పించాలి. ఇంకా tholi ekadasi రోజు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెప్తుంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండుగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా ఒకటి ఉంది. వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది.
అలాగే సంవత్సరం మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండలేకపోయిన వారు ఈ చాతుర్మాసాల్లో వచ్చే ఎనిమిది ఏకాదశుల్లో ఉపవాసం ఉండడం చాలా మంచిదని పండితులు చెప్తూ ఉంటారు. ఇంకా tholi ekadasi రోజున ఎలాంటి పనులు చేయకూడదు అంటే దేవశయని ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినకూడదు. అంతేకాకుండా ఈ రోజున పొరపాటున కూడా అన్నం తినొద్దు. ఈ రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే గోర్లు, వెంట్రుకలు లాంటివి కత్తిరించొద్దు. మ్యాక్సిమం వీలైనంత వరకు ఎరుపు, పసుపు రంగు దుస్తులను ధరించొచ్చు. ఇది tholi ekadasi విశిష్టత. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే, ఇంకా రాబోయే మన పండుగలు, ఆ రోజున మనం ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే subscribe Eye T V Entertainments. Thank you for watching this video.